తర్వాత వచ్చినటువంటి కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అందరూ దాన్ని బాగా చూసుకున్నారు. ఎప్పుడు కూడా ఒక దుర్మార్గుడు వస్తే ఇట్లనే ఉంటాయమ్మా, గుర్తుపెట్టుకోవాలి మీరు.
అది మీరే కంప్లీట్ చేయగలరు సార్, అమరావతి అయినా పోలవరం అయినా సరే.
మీరందరూ కూడా అమ్మా రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది ప్రతిరోజు ఒక్కసారి మీకోసం దేవుణ్ణి ప్రార్థించండి, ఈ ప్రభుత్వం కోసం కూడా దేవుణ్ణి ప్రార్థించండి. ఇవన్నీ పూర్తి కావాలని పూర్తి అవుతాయి, చేస్తాం.
లోకేష్ గారిని చూస్తుంటే ఇవాళ మాకు బాగా సంతోషంగా ఉంది సార్.
ఇంకా బాగా పని చేయించుకోండి అమ్మా మీరు.
5 years నుంచి ఎప్పుడు వచ్చినా ఎంత సంతోషంగా ఎప్పుడు
అందరినీ యువతను పెట్టానమ్మా ఈసారి. ఇతను కూడా శ్రీనివాస్ అని ఇప్పుడు మంత్రి, first time MLA, first time minister. వాళ్ళ తాత ఎంపీగా పనిచేశాడు, వాళ్ళ బాబా ఎమ్మెల్యేగా పనిచేశాడు. అందుకే ఆయన్ని ఈరోజు బాగా చదువుకున్నాడు. చదువుకున్న కుర్రాన్ని తీసుకొచ్చి సీట్ ఇచ్చి ఇప్పుడు మళ్ళా మంత్రి చేశాను. కాబట్టి ఇలాంటి యువకులను పెట్టాను, ఎందుకంటే మీకు మంచి పనులు చేయాలని. వాళ్ళు ప్రూవ్ చేసుకునే బాధ్యత వాళ్ళకుంది, ప్రూవ్ చేసుకోకపోతే ప్రూవ్ చేయించే బాధ్యత కూడా నాకుంది. వదిలిపెట్టను ఎవరిని. నెక్స్ట్ ఇదమ్మా చెప్దాం
సార్, నా పేరు నాగరాజు నాయక్ సార్. ముందుగా నమస్కారం సార్. ముందుగా నమస్కారం సార్.
చెప్పా.
మేము ఇక్కడ తండావాసులు సార్. ఇక్కడ 200 కుటుంబాలు ఉన్నాయి సార్ మాకు. ఇక్కడ తండావాసులు సార్.
ఎంతమ్మా?
ఇక్కడ తండావాసులు సార్ మేము. 200 కుటుంబాలు ఉన్నాయి. మా మొదటి సమస్య శ్మశాన వాటిక సార్.
అన్ని పనులకి
రెండో సమస్య కమ్యూనిటీ హాల్ సార్. మూడో సమస్య, మీరు వచ్చినప్పుడు కొండ ప్రాంతం వాసులకు పట్టాలు ఇస్తామన్నారు సార్. నాలుగో సమస్య వచ్చేకి సీసీ రోడ్లు. ఐదో సమస్య వచ్చి వాటర్ సమస్య సార్. ఈ కొంచెం మాకు దృష్టిలో పెట్టుకొని ఇంకేం సార్.
ఓకే అమ్మా, మాట్లాడదాం తర్వాత. ఇంకా ఇంకెవరన్నా మాట్లాడతారా?
నమస్కారం సార్.
వాళ్ళు మాట్లాడక నువ్వు మాట్లాడు.
నమస్కారం సార్, నా పేరు భవానీ.
చెప్పమ్మా.
1995 to 2004లో ఏదో ఒక సినిమాలో పెద్ద అద్భుతం జరిగినట్లు హైదరాబాద్ రాజధానిని డెవలప్మెంట్ చేసి మాకు చూపించారు సార్. అలాగే మా అమరావతి రాజధానిని కూడా అంత డెవలప్మెంట్ చేసి, అంతకు మించి డెవలప్మెంట్ చేసి చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్కి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారా సార్ మాకు?
అదేమ్మా, మీరు అభివృద్ధి చేసినప్పుడు గుర్తించడం లేదు, తర్వాత గుర్తిస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు హైదరాబాద్ను బాగా అభివృద్ధి చేశాను. హైదరాబాద్లో కూడా నాకు ఓటే లేదు అప్పుడు.
సరే, నేను ఎప్పుడు ఓటు కోసం ఆలోచించలేదు. అభివృద్ధి చేయడం, సమాజానికి నేను ఏమి ఇవ్వగలుగుతానో ఇవ్వడం అనేది నేను ఆలోచించాను. అదే సమయంలో మొన్న నన్ను జైల్లో పెడితే హైదరాబాద్లో 1 లక్ష మంది ప్రభుత్వం అడ్డపండా లెక్క పెట్టుకోకుండా రోడ్డు మీదకి వచ్చి నాకు సంఘీభావం తెలియజేశారు, కృతజ్ఞత తెలియజేశారు. నేను ఐటీని అభివృద్ధి చేశాను. అభివృద్ధి చేస్తే అందరూ అప్పుడనేవాళ్ళు IT అన్నం పెడుతుంది అనేవాళ్ళు. ఈరోజు ఏ గ్రామానికి పోయినా ఆ గ్రామంలో ఒక మంచి ఇల్లు ఉందంటే, లేకుంటే ఉండే ఇంటి పైన మిద్ది పైన ఇల్లు రూమ్ వేశారంటే, ఆ ఇంట్లో ఏసీ కూడా పెట్టారంటే, ఆ రోజు నేను చేసిన IT professionals ప్రపంచం అంతా వెళ్ళి ఇంట్లో వాళ్ళకి బాగుండాలి అని చెప్పే ఉద్దేశంతో పైన రూములు వేసి పల్లెటూరులో కూడా బ్రహ్మాండం కట్టారు. దాంట్లో రెండు స్వార్థాలు ఉన్నాయి. ఒకటి తల్లి తండ్రి రుణం తీర్చుకోవడం, రెండు వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు కూడా కంఫర్టబుల్గా ఉండడానికి, లేకపోతే ఆ రూమ్ కూడా లేకపోతే వీళ్ళు రారు ఇక్కడికి. అది చేసిన తర్వాత ఈరోజమ్మ మొన్న నేను చూస్తే నన్ను జైల్లో పెడితే 53 రోజులు 70-80 దేశాల్లో 50 రోజులు నా కోసం పోరాడారు, నిరసనలు తెలియజేశారు. అది వాళ్ళు చూపించిన చొరవ, చదువుకున్న వాళ్ళు. నిన్న ఎన్నికలు వచ్చాయి. ఎక్కడ అమెరికా, ఎక్కడ ఆస్ట్రేలియా, ఎక్కడ ఆఫ్రికా, ఎక్కడ విదేశాలు, 5-6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఒక ఓటేసి వెళ్ళారు. అదే సమయంలో కొంతమంది అయితే ఒక నెల, 2 నెలలు, 3 నెలలు లీవ్ పెట్టేసి వచ్చి వాళ్ళ దగ్గరుండే డబ్బులు శక్తి కొద్దీ 20 లక్షలు లేకుంటే కోటి రూపాయలు, 50 లక్షలు తీసుకొచ్చి ఖర్చు పెట్టి ఓట్లు వేయించి మళ్ళా వెళ్ళారు.